వరంగల్ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పిలుపునిచ్చారు. డ్రగ్స్ దుష్ప్రభావాలపై యువతలో చైతన్యం తీసుకొచ్చే లక్ష్యంతో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పోలీసులు నిర్వహించిన 4కే రన్ను కమిషనర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ కలెక్టర్ సత్యశారద, హనుమకొండ కలెక్టర్ ప్రావీణ్యతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు, యువత, పోలీసు సిబ్బంది పాల్గొని డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వరంగల్ నగర పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా దూరదర్శన్తో మాట్లాడుతూ తెలివితేటల కంటే క్రమశిక్షణ ప్రతి ఒక్కరికి ముఖ్యమన్నారు. మాదక ద్రవ్యాల బారిన పడితే తిరిగి కోలుకోవడం చాలా కష్టమని, అందుకే వాటికి దూరంగా ఉండడంతో పాటు జీవితాన్ని క్రమశిక్షణతో తీర్చిదిద్దుకోవాలని అన్నారు.
Say no to drugs campaign కి భాగంగా ఈరోజు ఒక 4 kilometre run Warangal police commissionerate ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి చాలామంది స్టూడెంట్స్ వచ్చారు. మన ఆల్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా మనము ఇక్కడ ఉన్నాము. ఒక హోల్ గవర్నమెంట్ అప్రోచ్ ద్వారా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ మనం తీసుకురావాలి. ఆ ఉద్దేశంతో అవేర్నెస్ పెంచుకోవడానికి ఈ రన్ ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది.